తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపిన geethanjali మృతిపై చాలా అనుమానాలు లేవనెత్తుతున్నారు కొంతమంది. అయితే హత్య అని కొంతమంది అంటున్నారు, ఆత్మహత్య అని మరికొంతమంది అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ మరణం అనేది ఒక పెద్ద మిస్టరీగా మారింది. అయితే దీని గురించి పూర్తి వివరాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు Jai Bharat National Party AP spokesperson Geetha Naidu గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మనం geethanjali మరణం అందరికీ తెలిసిందే.
నమస్కారం.
2-3 రోజుల నుంచి తీవ్రంగా చర్చ జరుగుతోంది తెలుగు రాష్ట్రాల్లో, ఒక పెద్ద మిస్టరీగా కూడా మారింది.
అవును.
అయితే అసలు ఈవిడ చనిపోయిందని కొంతమంది అంటే సూసైడ్ అంటున్నారు, లేదు ఎవరో చంపేశారు అంటున్నారు, కొంతమంది ట్రోలింగ్ వల్ల అంటారు. ఏదేమైనప్పటికీ ప్రశ్నలు చాలా ఉన్నాయి, ఆన్సర్లు మాత్రం దొరకట్లేదు మనకి. సో అసలు ఏం జరిగిందంటారు మేడం?
ముఖ్యంగా ఒక మహిళగా నేను 100% ఖండిస్తున్నానమ్మ దీన్ని.
Yes madam.
నేను ఒక సాటి మహిళని కాబట్టి చాలా బాధేసింది నాకు ఆ వార్త వినేసరికి. రెండో పాయింట్ వచ్చేసరికి నేను ఆ అమ్మాయికి ఆత్మశాంతి కలగాలని మా పార్టీ తరఫున నేను కోరుకుంటున్నాను.
Yes madam.
మూడో పాయింట్ ఏంటంటే ఆడపిల్లలు ఇద్దరంటే ఆమెకి తల్లి లేని పిల్లల్లాగా అనాథలు అయిపోయారు.
చిన్నపిల్లలు.
చాలా బాధేసింది. 3 పాయింట్స్ చాలా మనసుకి కలిసి వేసింది అనమాట.
Yes madam.
ఇక దీంట్లోకి వెళ్తే కనుక ఈ అమ్మాయి ఫస్ట్ జగన్ గారు ఇల్లు ఇచ్చారని తెలిసి అమ్మాయికి ఇల్లు లేదంట, సొంత ఇల్లు అద్దెంట్లో ఉండేది. చిన్న ఫ్యామిలీ, మిడిల్ క్లాస్ అనమాట, మధ్యతరగతి కుటుంబం వాళ్ళది. అమ్మాయికి ఇల్లు వచ్చిందంత అలాగానే నాకు హౌస్ వచ్చిందని చెప్పి ఎంతో ఆనందంగా ఆ రోజు టీవీలో మనం చూసాము. చాలా అసలు ఎంత యాక్టివ్గా మాట్లాడిందో, ఎంత ఇదిగా ఆనందంగా సంతోషంగా అసలు ఆ అమ్మాయి కళ్ళలో కనిపించింది మనకు ఆ రోజు.
Excite అవుతూ నవ్వుతూ మాట్లాడింది.
ఎగ్జాక్ట్ అసలు అంత ఉన్న అమ్మాయి ఈరోజు ఇట్లా సూసైడ్ చేసుకుంది అంటే చేసుకుందా అని మనకే క్వశ్చన్ మార్క్ వస్తుంది.
Yes madam.
ఒకసారి ఒక రకంగా ఆలోచిస్తానమ్మా, నిజంగా చేసుకుందా, ఎవరైనా చంపారా, చంపబడిందా అనేది మనకి ఇక్కడ రెండు కనిపిస్తుంది. చేసుకుందా, ఆత్మహత్య చేసుకుందా, హత్య చేశారా అనేది రెండు మనం కనుక బ్యాలెన్స్ చేసుకొని కనుక చూసుకుంటే అంటే నాకు తెలిసి ఫస్ట్ ఈ అమ్మాయిని స్క్రోల్ చేసిన టీడీపీ వాళ్ళు పెట్టి బాగా కామెంట్స్ చాలా బ్యాడ్గా పెట్టారని నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట.
Yes.
ఈ అమ్మాయి ఇది పెట్టింది ఫస్ట్ 9 and 10లో వచ్చిందంట సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం. అక్కడి నుంచి ట్రోల్ చేశారు. అతని పేరు సజ్జా అజయ్. అదే మార్నింగ్ తెనాలిలో కూడా అరెస్ట్ చేశారంట పోలీసులు. ఇప్పుడే నేను Breaking news TV9లో చూసి వస్తున్నాను.
Okay.
ఇక్కడికి అరెస్ట్ చేశారు కార్యకర్త సోషల్ మీడియాకి టీడీపీ పార్టీ అని చెప్పి చెప్పారమ్మా.
Yes.
మరి ఇవాళ డేట్ వచ్చి మనకి 14th, మన 9th జరిగితే 9th 10thలో పెడితే ఒక 4-5 డేస్ పైన అయింది. మరి ఇప్పుడు అరెస్ట్ చేశారంటే ఆయన దొరకలేదా మరి ఏంటో ఆ పోలీసులకి అది తెలియాలి, ఫస్ట్ క్వశ్చన్. రెండోది వచ్చి ఏదేమైనా సోషల్ మీడియాలో ఒక ఆడపిల్లని కించపరుస్తూ దారుణంగా, అది బూతులు అవ్వచ్చు, లేకపోతే ఇంకేదైనా వల్గర్గా పెట్టచ్చు, కానీ ఇంకేదైనా కానీ పెట్టకూడదు. ఏ రకంగా పెడతారు అంటే పార్టీలు రాజకీయంగా ఎంత నీచానికి నీచంగా జారిపోయినాయి అంటే అసలు ఒక ఎథిక్స్ లేవు, ఏమి లేవు.
Yes madam.
టార్గెట్ చేసేయటమే. వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఉండరా? ఆయనకి భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు, ఆడపిల్లలు, తల్లి ఉంటుంది, అందరూ ఆడవాళ్ళే కదా.
Yes.
అదే ఆడవాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఎవరైనా సోషల్ మీడియాలో పెడితే ఎలా ఉంటుంది? అసలు రాజకీయంగా ఎదుర్కోవాలి కానీ, రాజకీయంగా మాట్లాడుకోవాలి కానీ, పర్సనల్ విషయాలు టచ్ చేయటం కానివ్వండి, లేదా ఆడపిల్లల్ని తీసుకొచ్చి రాజకీయాలు పెట్టి మాట్లాడటం కానివ్వండి, వాళ్ళని జీవితాలను ముడిపెట్టి మాట్లాడటం కానివ్వండి, లేదా వాళ్ళని స్క్రోల్ చేయటం కానివ్వండి, ఇలా ట్రోల్ చేస్తే ఏమవుతుందంటే వాళ్ళు తట్టుకోలేక ఈ రకంగానే ప్రాణాలు పోతాయమ్మ.
Yes
ఇది చాలా దారుణం. ఇప్పుడు చేసిన వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టిన వాళ్ళు బాగానే ఉన్నారు, ట్రోల్ చేసిన వాళ్ళు బాగానే ఉన్నారు, చేపించిన టీడీపీ పార్టీ వాళ్ళు బాగానే ఉన్నారు, నాయకులంతా బాగానే ఉన్నారు క్షేమంగా. ఇప్పుడు చనిపోయింది ఎవరమ్మా? అభాగ్యురాలు, అసలు ఏమీ తెలియని ఒక అమాయకురాలు.
ఎస్, అమాయకురాలు.
ఒక తల్లికి పిల్లలు ఎంత బాధపడుతున్నారు, ఇద్దరు ఆడపిల్లలు అంటే వాళ్ళు ఏం పాపం చేశారమ్మా? తల్లిని పోగొట్టుకోవాల్సిన అవసరం ఏముందమ్మా అసలు? ఇంకోటి ఏంటంటే కొంత టీడీపీ వాళ్ళు చంపారని వైసీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు చంపారని చెప్పి టీడీపీ వాళ్ళు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు. ఇది నిజం ఇంతవరకు మనకు తెలియదు.
Yes
ఈ నిజం బయటకు రావాలంటే పోలీసులు 100% నిజాయితీతో ఇంటరాగేషన్ చేయాలి, అన్నీ తెలుసుకోవాలి.
yes madam, definite.
నిజాయితీ తెలుసుకొని ప్రజలకి తెలియపరచాల్సిన అవసరము ఎంతైనా ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ మీద.
Okay
ఇది ఇంకోటి, అమ్మాయిని తెనాలిలో ఉదయం 11 గంటలకి జన్మభూమి ట్రైను ప్రమాదం జరిగింది అని చెప్పి చెప్పారు. ఎప్పుడు 7వ తారీఖు ప్రమాదం జరిగింది అంటే స్లోగా స్టార్ట్ అవుతుంది అప్పుడే ట్రైను జరిగింది, చాలా ఇంజూర్ లాగా అయింది బాగా సీరియస్గా.
okay. Yes,
అయితే ఆమెను వెంటనే ప్రభుత్వ హాస్పిటల్ తెనాలికి తరలించడం జరిగింది.
అవును.
హాస్పిటల్ అడ్మిట్ అయింది, ట్రీట్మెంట్ జరుగుతుంది. మరి అలా ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు పోలీసులు ముందే వెళ్ళి ఆమెను ఇంట్రాగేషన్ చేయాలి, క్వశ్చన్స్ చేయాలి.
ఎస్
ఏమని? ఏమ్మా నువ్వు ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు, ట్రైన్ కిందే పడాలని ఎందుకు అనుకున్నావు, భార్యాభర్తలు గొడవ, లేదా ట్రోల్స్ చేశారని చెప్పి గొడవ, లేదా నీకు మనస్తాపమా, లేదా నీకు ఇంకెవరైనా వేరే గొడవలు ఉన్నాయా ఏంటి అని రకరకాలుగా క్వశ్చన్స్తో పోలీసులు వేస్తారు.
ఎస్
మనం చెప్పక్కర్లా.
ఎస్,
ఆ ఇంటరాక్షన్ చేయాలి. అన్ని క్వశ్చన్స్లో చేస్తే వాళ్ళకు ఒకటి మనకు ఒకటి ఇప్పుడు క్లారిటీ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పాటికి మనకి రాలేదు.
అవును.
ఎందుకని పోలీసులు ఆమె హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు ఆమెను ఎందుకు కలవలేదు? కలిసారో లేదో తెలియదు, కలిస్తే మరి ఎందుకు అడగలేదు, ఆ రికార్డింగ్ ఎందుకు లేదు, ఆ రికార్డింగ్ ఒకవేళ ఉన్నా చేస్తే రికార్డింగ్ బయటకు ఎందుకు పెట్టట్లేదు?
ఎస్
మీడియాకి ప్రజలకు తెలియపరచాల్సిన బాధ్యత 100% పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉంది.
ఎస్,
మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అంటే నిద్రపోతుందా? అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత దరిద్రంగా ఉందంటే ఆంధ్రాలో ఏపీలో ఎంత బాగా పనిచేస్తుందో మనకి దీన్ని బట్టి అర్థమవుతుందమ్మా.
ఓకే.
నిజంగా మీరు ఇంట్రాగేషన్ చేసి అమ్మాయిని కనుక క్వశ్చన్స్ వేస్తే ఆ రికార్డింగ్ అంటే బయట పెట్టండి, మీకు ఎందుకు భయం?
ఎస్. అంటే మేడం మనం చూసినట్లయితే ఒకసారి ఏమంటున్నారంటే ట్రైన్లో కొంతమంది ఏమో కావాలని చనిపోవాలనుకుంది కాబట్టి సూసైడ్ చేసుకుని దూకేసిందని, ఇంకొంతమంది ఏమంటున్నారంటే ఒక ఇద్దరు వ్యక్తులు వెనక నుంచి తోసేశారు అందుకే ఆవిడ పడిపోయింది అని ఇంకొక వార్త అయితే బయటకు వచ్చింది. అందులో నిజానిజాలు లేదు అంటే ఇవన్నీ మేడం మనకి వార్తలు బయటకు వస్తున్నాయి, ఏది కూడా ఇంతవరకు తేలలేదు.
అంటే చూసిన వాళ్ళు చెప్పారమ్మా, అక్కడ ఎవరైనా చూసారంటే ఆమె తోసాడు. మరి ఏదేమన్నా ఇంకోటి, రైల్వే స్టేషన్లో సీసీ కెమెరాలు బాగా ఉంటాయమ్మా.
సో ఒక వార్త అయితే బయటకు వచ్చింది. ఎస్
సీసీ కెమెరాలు పెట్టినట్టుగా నువ్వు అన్నట్టుగా ఎవరైనా తోసారా లేదా ఏమంతటి వెళ్ళి చనిపోతుందా అనేది మనకు నిజంగా బయటకు వస్తుంది.
ఎస్, అదొక పెద్ద ప్రశ్న.
ఈ రెండిట్లో ఒకటి గ్యారంటీగా ఉంటుందమ్మా.
Yes madam.
చనిపోవటం అంటే ఆమెది ఒకటి, తోయటం, తోసినా వాళ్ళు ఎవరు తోసారో తెలిస్తే వాళ్ళ మీద మనం కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు arrest చేసుకోవచ్చు, ఇంట్రాగేషన్ చేస్తే నిజాలు బయటకు వస్తాయి.
Yes yes madam.
ఎవరు తోయమన్నారు, మీ వెనక ఎవరున్నారో తెలుస్తుంది. రెండోది, ఆవిడే కనుక చనిపోయింది అనుకోండి, నేను చనిపోవాలనుకోని ట్రైన్ కిందకి ముందుకు వెళ్ళింది అనుకోండి, ట్రైన్కి ఎదురు ఈమె చనిపోతుంది, ట్రైన్ ఏమో ట్రైన్ వెళ్ళిపోదు, ఆగదు కదమ్మా.
Yes yes, of course.
ఒకవేళ జరిగితే ఎందుకు సీసీ కెమెరా అయితే తెలుస్తుంది కదా, ఆమె చనిపోయిందా, ఎవరైనా తోసారా, తోసి ఎవరు తోసారు, ఎందుకు తోసారు, ఇలాంటివి వస్తాయి.
Yes, ఇవన్నీ
అప్పుడు ఏ పార్టీ వాళ్ళు వీళ్ళు ఎందుకు తోసారు, ఎవరైనా వెనక రాజకీయం ఉందా, లేకపోతే సీఎం గారు ఉన్నారా, మా అది అపోజిషన్ వాళ్ళ లేకపోతే రూలింగ్ వాళ్ళ అనేది అన్ని డీటెయిల్స్ బయటకు వస్తాయి. ఏదేమైనా ఒక అమ్మాయిని సోషల్ మీడియాలో ట్రోల్ చేయటం అనేది చాలా నీచమైన చర్య, దారుణమైన చర్య.
Yes madam.
100% నేను దీన్ని ఖండిస్తున్నాను. ఇక ముందు ఇలాంటి జరగకూడదని కూడా నేను ఒక మహిళగా కోరుకుంటున్నాను. మా పార్టీ తరఫున డిమాండ్ కూడా చేస్తున్నాను.
Yes madam. అంటే మేడం మనం ఇంకొకటి గమనించినట్లయితే ఆవిడకి 7వ తారీఖు యాక్సిడెంట్ జరిగింది. ఫస్ట్ జనరల్గా కొంచెం అంటే చిన్నపాటి గాయాలే, పెద్ద కాదు, ఆవిడ కోలుకుంటుంది అని అయితే అన్నారు. సరే, తర్వాత అది తీవ్రమైంది అనుకోండి. అయితే 7వ తారీఖు ఆవిడని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే 11వ తారీఖు ఆవిడ మరణించడం జరిగిందనమాట. సో అంటే ఎందుకు ట్రీట్మెంట్ కరెక్ట్గా జరగలేదు అని కొంతమంది అంటున్నారు. సో ఒకవేళ అందరూ జాగ్రత్తగా పట్టించుకొని ఉండి ట్రీట్మెంట్ కరెక్ట్గా ఇచ్చుంటే ఆవిడ బతికేది అని కొంతమంది అంటారు. ఇందులో వాస్తవం ఎంత అంటారు?
5 రోజులు 5 రోజులు ఉందమ్మా హాస్పిటల్. 5 రోజులు చనిపోయింది ఆవిడ. 7th admit అయింది, 11th చనిపోయింది, అంటే 5వ రోజు చనిపోయింది.
అవును, 11th చనిపోయారు. అంటే ఎస్
డాక్టర్లు ప్రకటించారు చనిపోయిందని. మరి 5 రోజుల్లో డాక్టర్స్ ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు పోలీసులు మధ్యలో వచ్చి ఆమె రికార్డింగ్ తీసుకోలేదా, లేకపోతే తీసుకొని కూడా దాసేశారా?
ఎస్
ఇదంతా పోలీసుల మీద ఇప్పుడు ఆధారపడి ఉంది అంత కేసు. చిక్కుముళ్ళు తీయాలంటే మనకు చాలా క్వశ్చన్స్ మనం మాట్లాడుకుంటున్నాం, మీడియాను మనం మాట్లాడుకుంటున్నాం, మనలాటలో పబ్లిక్ తెలియాలన్నా మీడియాకి తెలియాలన్నా మొత్తం ఇది పోలీస్ డిపార్ట్మెంట్ దాస్తుంది.
ఖచ్చితంగా.
పోలీస్ డిపార్ట్మెంట్ నిక్కచ్చగా నిజాయితీతో ధర్మంగా మీరు డ్యూటీ చేసి నిజాలు బయట పెట్టండి. తర్వాత CC camera కూడా ఫుటేజ్ మీరు ఎంక్వైరీ చేయాలి, చూడాలి, వెరిఫికేషన్ చేయాలి.
Yes madam.
ఎక్కడ జన్మభూమి ట్రైన్ వచ్చిన తెనాలి ఎక్కడైతే ట్రైన్ జరిగిందో ఈ అమ్మాయి ఆత్మహత్య సూసైడ్ అనుకుంటున్నామో ఆ ఏరియాలో కూడా సీసీ కెమెరా మీరు ఫుటేజ్ తీసి అది కూడా బయట ప్రజలకు తెలియపరచాలి.
Yes
అది కూడా మీడియాకు కూడా ఇవ్వాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్కి, పోలీస్ వ్యవస్థకు ఉందని నేను చెప్తున్నాను.
yes madam.
ఇది పోలీస్ వ్యవస్థ కనుక చేయకపోతే కనుక హైకోర్టు కనుక తీసుకొని జడ్జి గారు కూడా మీరు చేయాలి అని చెప్పేసి గట్టిగా చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. జడ్జి గారు కూడా నేను మనవి చేసుకుంటున్నాను, జడ్జి గారు కూడా చెప్పొచ్చు ఇలా.
Okay.
అది
అంటే మన తర్వాత ఆవిడ చనిపోయిన తర్వాత వాళ్ళ భర్త కూడా మాట్లాడడం జరిగింది. ఆయన కూడా కొంచెం అంటే ట్రోలింగ్ వల్లే చనిపోయిందని కొంత మాట్లాడారు. అంటే టీడీపీ వాళ్ళు ట్రోలింగ్ వల్లే చనిపోయిందని అయితే ఆయన అన్నారు. సో వీళ్ళు వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు, I mean YCP వాళ్ళు అన్నట్టే ఆయన చెప్పారు. అలాగే టీడీపీ వాళ్ళు ఏమంటున్నారంటే లేదు అసలు ఆవిడ చంపిందే వైసీపీ వాళ్ళు, అంటే హత్య అని మనం ఒక కోణం గురించి ఆలోచిస్తే వైసీపీ వాళ్ళు చంపారు కాబట్టే ఆ సింపతి ఓట్ల కోసము సింపతి కోసం అని వీళ్ళు పరస్పర విమర్శలు అయితే చేసుకుంటున్నారు ఒకళ్ళ మీద ఒకళ్ళు.
ఇది నార్మలే కదమ్మా. రూలింగ్ పార్టీ మీద అపోజిషన్ చెప్తుంది, అపోజిషన్ మీద రూలింగ్ పార్టీ చెప్తుంది. ఇది ఏంటి అనేది మనకి నిజంగా బయటికి రావాలంటే పోలీసులు నిజాయితీతో కనుక బయట కనుక సీసీ కెమెరా ఫుటేజ్ ఒకటి, తర్వాత హాస్పిటల్లో కనుక ఆవిడ నేను ఎంక్వైరీ చేస్తే కనుక రికార్డింగ్స్ ఏమైనా ఉంటే కనుక ముందే ఆవిడ మాట్లాడినాయి అవి కూడా బయట పెట్టాలి. రెండు.
Okay.
మూడోది వచ్చి డాక్టర్ చనిపోయాక ఈవిడ ఎలా చనిపోయింది ఏంటనేది బాడీ పోస్ట్ మార్టం చేస్తారమ్మా.
Postmortem report.
Post mortem చాలా కీలకమైంది రిపోర్ట్. ఈ మూడు కనుక బయటకు వస్తే ఫస్ట్ వచ్చి సీసీ కెమెరా ఎక్కడ రైల్వే స్టేషన్లో, రెండోది వచ్చి పోలీసులు 5 రోజులు ఉన్నప్పుడు ఒకరోజు ఫస్ట్ 7thకి వెళ్ళినప్పుడు ఆవిడ వెళ్ళి మాట్లాడే ఉండొచ్చు, నాకు అనుమానం. 5 రోజులు ఉన్నాక మాట్లాడకుండా ఉండరు అక్కడ తెలిసి, మాట్లాడితే ఏం మాట్లాడారో అవి కూడా బయటకు పెట్టాలి.
Yes, definitely.
రెండు. మూడోది వచ్చి పోస్ట్ మార్టం రిపోర్ట్. ఈ మూడు కనుక తీసుకెళ్ళి ప్రజలకి తర్వాత మీడియాకి కనుక తెలియపరిస్తే అసలు చిక్కుముళ్ళు ఉండవు, మొత్తం clear అయిపోతుంది.
Yes
అసలు ఎందుకు చనిపోయింది, ఎవరు చంపారు, వైసీపీనా టీడీపీ అనేది అక్కడ ముఖ్యం కాదు, అన్నీ బయటకు వచ్చేస్తాయి.
yes
అప్పుడు ఆ అమ్మాయికి న్యాయం జరుగుతుంది. కనీసం అమ్మాయి ఎలాగో చనిపోయింది, కనీసం ఆ ఆత్మ శాంతించాలన్నా మనం న్యాయం చేయాలంటే మనలాటలు కానీ మీడియా కానీ పోలీస్ డిపార్ట్మెంట్ మీద ప్రెజర్ రావాలి.
yes
ప్రెజర్ రావాలంటే హైకోర్టు కూడా కలగజేసుకోవాలి. హైకోర్టు కూడా కలగజేసుకొని న్యాయమూర్తులు కూడా మీరు కేసు టేకప్ చేయాలని చాలా గట్టిగా నిజాయితీగా చేయండి అని చెప్పి చెప్పడం కూడా చెప్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
Yes
అప్పుడు మన నిజాలన్నీ బయటకు వస్తాయి.
yes madam.
ఏదేమైనా ఒక మనిషి చనిపోవటానికి ట్రోల్స్ అవ్వచ్చు సోషల్ మీడియా, లేకపోతే అమ్మాయి అమ్మాయి అయినా చనిపోవాలని కూడా రావటం కూడా అదొక నేరమే, అది చేయకూడదు.
Yes madam,
ఒకవేళ నిజంగా సోషల్ మీడియాలో ట్రోల్స్ అయ్యి ఇలా చనిపోయింది టీడీపీ వాళ్ళు ఎవరైనా చేశారని తెలిస్తే వాళ్ళ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోబడతాయి, వాళ్ళకి కఠినమైన శిక్షలు ఉంటాయి.
definitely.
అలాగే పోలీసులు కూడా తమ డ్యూటీ తప్పకుండా సిన్సియర్గా చేయాలని నేను కోరుకుంటున్నా. ఎవరైతే వెనక ఉన్నారో ఈ అమ్మాయి చనిపోవటానికి ప్రేరేపించిన చనిపోవాలి అనే ఆలోచన వచ్చినా కూడా అది కూడా నేరమేనమ్మా.
Yes
ఎవరైతే చేశారో వాళ్ళందరికీ కఠినంగా శిక్షలు పడాలని నేను మనస్ఫూర్తిగా మా పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను.
yes ma'am, నిజంగా మీరు అన్నట్లు ఈ కేసులో చాలా చిక్కుముళ్ళు ఉన్నాయి, మిస్టరీగా అయితే మారింది, చాలా ప్రశ్నలు ఉన్నాయి, సమాధానాలు అయితే దొరకట్లేదు.
ఎస్,
సో వీలైనంత తొందరగా ఈ కేసు గురించి పూర్తి వివరాలు పోలీసులు కానీ న్యాయస్థానం కానీ పట్టించుకొని వివరాలు తెలుసుకోవాలి, అందరికీ తెలియజేయాలని నిజంగా కోరుకుంటున్నాం. ఏదేమైనా ఇలాంటి ఘటనలు జరగడం అయితే చాలా బాధాకరం. ఒక కుటుంబం ఒక మహిళను కోల్పోయింది, పిల్లలు తల్లిని కోల్పోయారు.
ఖండించాలి తప్పదు. ఇప్పుడు ఆ పిల్లలకి తల్లిని ఇవ్వలేరమ్మా, ఎవరు ఇవ్వలేరమ్మా, తప్పు కదా.
Yes definitely ma'am.
ఒక మనిషిని చంపడం ఎంత ఈజీ అయిపోయిందమ్మా వీళ్ళకి అసలు.
Yes madam.
అంత నీచమైన రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళు, రాజకీయాలు చేస్తున్నారు, మనిషి ప్రాణాలు తీస్తున్నారు వీళ్ళు.
Yes
రాజకీయం ఎదుర్కోవడం తెలీదు, ఆడవాళ్ళ మధ్యలో పెట్టుకుని రాజకీయం చేయటం ఏంటి సెకండ్ ఇలాగా వాళ్ళు ఏమనుకుంటున్నారు అసలు, నాకు అర్థం కావట్లేదు. తప్పు కదా, ఒక నిండు ప్రాణం బలైపోయింది పాపం, ఎవరైనా తీసుకురాలేము, ఎవరు తీసుకురాలేము ప్రాణం పోతే.
yes madam, definitely. Yes ma'am.
రాజకీయాలను రాజకీయాలతో మాట్లాడుకోవాలి, ఆడవాళ్ళని పెట్టకూడదు, సోషల్ మీడియాలో ట్రోల్ చేయకూడదు. ఆడవాళ్ళ మధ్యలో పెడతారు ఎందుకమ్మా అంటే వీళ్ళకి రాజకీయాలతో మాట్లాడడం చేత కాదు ఎదవలకి.
అవును, ఈ మధ్య ఎక్కువ అయ్యాయి trolls కూడా.
తర్వాత రెండోది ఏంటంటే మంచిగా మాట్లాడడం రాదు, వల్గర్ లాంగ్వేజ్, బూతులు తిట్టడం వచ్చు అన్ని పార్టీ వాళ్ళకి కూడా, మనం చెప్పక్కర్లేదు పేర్లు కూడా నేను చెప్పను కూడా. మరి ఆడవాళ్ళని పెట్టుకొని ఈ రకంగా రాజకీయాలు చేస్తున్నారు, తప్పు కదా.
Yes ma'am. Yes yes అవును మేడం.
అందులో ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా, సింపతి కోసం, అది ఎవరికి ప్లస్ అవుతుందో మనకు తెలియదు. ఇది పోలీసులు మాత్రం ఎన్ని నేను చెప్పినా కనుక బయటకు వస్తే అది ఎవరు చేశారనేది, ఏ పార్టీ రూలింగ్ అపోజిషన్ అనేది మనకు బయటకు వస్తుంది, అప్పుడు తెలుస్తుంది. ప్రజలు నీచంగా వాళ్ళకి అసలు ఓట్లు వేయకూడదు, అలాంటి అసలు ఓటే వేయకూడదు.
మొత్తానికైతే ఈ కేసు త్వరగా ఛేదించాలి, మిస్టరీ మొత్తం వీడాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you so much ma'am.
Thanks.